హలో అందరికీ, ఈరోజైతే కిచెన్లో వచ్చేసి చూడండి వేడి వేడి కోడిగుడ్లు ఉల్లిగడ్డ ఫ్రెండ్స్. చూడండి వేడి వేడి అన్నంలో అయితే నైట్ టైం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చలికాలం కదా, కొంచెము ఫిష్ ఎగ్స్ ఇలాంటివి కొంచెము బాడీకి హీట్ ఇచ్చే వస్తువులు తింటే కొంచెము అంత చలిని మనము తట్టుకోగలుగుతాము. చూడండి ఈరోజైతే నేను పిల్లలకు నైట్ డిన్నర్లో వేడి వేడి రైస్ ఇంకా ఎగ్ ఆనియన్ వండాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంది. కొంచెము కారం తక్కువ వేయాలి. మా మమ్మీ అయితే సేమ్ ఇలాగే వండేది ఈ విధంగా, కానీ ఆ మమ్మీ వండినంత టేస్ట్ రాదు కదా ఫ్రెండ్స్ మనం వండితే. అమ్మ చేతిలో ఉన్న రుచి మన చేతిలో రావాలంటే ఇంకా అది ఇంపాసిబుల్. ఇంకా చూడండి ఈరోజైతే నేను దీని గురించి ఒక పావు కేజీ ఆనియన్ తీసుకున్నాను, ఎక్కువ కాదు కొంచెం కర్రీ వండాను. పావు కేజీ ఆనియన్, ఒక సిక్స్ గుడ్లు అయితే ఆరు గుడ్లు పగలగొట్టి వేసాను. మా పిల్లలకైతే ఆమ్లెట్ ఇష్టం ఫ్రెండ్స్, అసలు గుడ్ల కూర అంటే ఇష్టం ఉండదు, ఉడకబెట్టిన ఇష్టం ఉండదు. ఉడకబెట్టిన గుడ్లు అయితే గుడ్డు బోండా చేయమంటారు ఫ్రెండ్స్. ఇంకా ఆమ్లెట్ ఇష్టం, కానీ ఇంకా నేనే ఇంకా వేడి వేడి రైస్లో అయితే చాలా బాగుంటుంది ఎగ్ కర్రీ, తిని చూడండి ఒకసారి, ఇంకా మళ్ళీ కావాలని అడుగుతారు అంటే సరే అని నేనైతే చేశాను. చూడండి ఏ విధంగా ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా అంటే ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ వేసి ఇంకా ఆనియన్ ఉడుకుతుంటే కొంచెం అందులో మనము గుడ్లు పగలగొట్టి వేసి మూత పెట్టి పెట్టేసేయాలి. ఇంకా ఒక సైడ్ ఉడికిన తర్వాత మళ్ళీ తిప్పుకొని మూత పెట్టేసి ఇంకో ఫైవ్ మినిట్స్ అలా పెట్టేస్తే మనకు మొత్తం ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే వేడి వేడి ఆనియన్ గుడ్డు కూర రెడీ అయిపోయింది. చూడండి మొత్తానికైతే కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా చూడండి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత సర్వ్ చేయడమే. రండి ఫ్రెండ్స్ తిందాము. ఇంకా మా కర్రీస్ నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్లో మాత్రం చెప్పండి ఫ్రెండ్స్ మీకు కర్రీ నచ్చిందా లేదా, ఇంకా ఏ కర్రీస్ నచ్చితే మేము చేసి చూపించాలి, తప్పకుండా కమెంట్ అయితే పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. మీ సపోర్ట్తో మేము ఇంకా ఎంతో ఉత్సాహం ఉంటుంది కొత్త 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 వీడియోస్ పెట్టాలని. ఓకేనా? రండి పిల్లలకైతే సర్వ్ చేద్దాము రైస్. చూడండి ఇంకా స్టవ్ పైన ఒక స్టవ్ పైన అయితే రైస్ పెట్టాను, ఒక స్టవ్ పైన అయితే ఇంకా కర్రీ చేశాను. రెండు స్టవ్ మీద నుంచి దించంగానే వేడివేడిగా తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఈరోజు ఇలాగే సర్వ్ చేశాను, ఎందుకంటే పిల్లలకు టేస్ట్ తెలియాలని. ఓకేనా? మీరు కూడా సేమ్ ఇదే విధంగా కర్రీ వండుకొని వేడిగా ఉన్నప్పుడే తినేసి ఇంకా టేస్ట్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా మీరేం కర్రీ చేసుకున్నారు ఈరోజు నైట్ డిన్నర్కి అయితే అది కూడా కమెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుంటాము. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.